నియోజకవర్గ ప్రజల సమస్యలపై అపారమైన చిత్తశుద్ధితో స్పందించిన ఎమ్మెల్యే శ్రీమతి Lokam Nagamadhavi కృషికి ప్రభుత్వాధికారుల హృదయపూర్వక స్పందన లభించింది. మొంథా తుఫాన్ ప్రభావిత ప్రాంతాల్లోని మత్స్యకార కుటుంబాల పరిస్థితిని స్వయంగా తెలుసుకున్న ఆమె వారి తరపున ప్రభుత్వం వద్ద పలు విజ్ఞప్తులు చేశారు. ఫలితంగా ప్రతి రేషన్ కార్డు కలిగిన మత్స్యకార కుటుంబానికి యాభై కిలోల బియ్యం మరియు నిత్యావసర సరుకులు పంపిణీ చేయాలని ప్రభుత్వం నిర్ణయించింది. కార్యక్రమాన్ని ముక్కాం గ్రామంలో ఎమ్మెల్యే ప్రారంభించారు. ముఖ్యమంత్రి వర్యులు నారా Chandrababu Naidu, ఉప ముఖ్యమంత్రి వర్యులు Pawan Kalyan, జిల్లా కలెక్టర్, జాయింట్ కలెక్టర్ మరియు మత్స్యకార మంత్రి Achenna Naidu వెంటనే చర్యలు తీసుకున్నారు. ప్రజల సమస్యలను గమనించి తక్షణ చర్యలు చేయించిన Lokam Nagamadhavi శ్రద్ధ, ప్రజాప్రేమ మరలా వెలుగులోకి వచ్చింది.
ఏమ్మా మీరెవ్వరు కంగారు పడద్దు. మీరు కూడా ఒకటి పట్టుకోండి ఇలాగ సిఎస్డిటి గారు. అంతేనా? మొంథా తుఫాను మూలంగా రాష్ట్రంలో వివిధ ప్రాంతాల్లో తుఫాను వల్ల చాలామంది నష్టపోయారు. దాన్ని దృష్టిలో ఉంచుకొని ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ఇటువైపు మత్స్యకారుల్లో ఎవరైతే వేటకు వెళ్ళలేదో వాళ్ళందరికీ కూడా యాభై కేజీల బియ్యం అలాగే మిగిలిన నిత్యావసర సరుకులు కూడా ఇవ్వడానికి నిర్ణయం తీసుకుంది. పొద్దున్న అది కొంత మిగిలిన మత్స్యకారుల్లో ఎవరైతే వేటకు వెళ్ళరో వాళ్ళందరిలో కొంత అలజడిని సృష్టించి వాళ్ళందరూ కూడా ప్రభుత్వాన్ని ప్రతి రేషన్ కార్డు మీద ఇవ్వండి సార్, మేమందరం కూడా ప్రత్యక్షంగా పరోక్షంగా వాళ్ళకి వేటకు వెళ్తేనే మాకు ఈరోజు కడుపు నిండుతుంది, అలాగే మేము వెళ్ళి చేపలు అమ్ముకోగలం, కాబట్టి ప్రతి మత్స్యకార కుటుంబం దీనివల్ల నష్టపోయింది కాబట్టి దాన్ని పరిగణలోకి తీసుకోమని చెప్పడం జరిగింది. దాన్ని వెంటనే మనం మన మినిస్టర్ Achenna Naidu గారికి, అలాగే కలెక్టర్ గారికి, జేసీ గారికి, అలాగే సీఎం గారి దృష్టికి కూడా అందరం కలిపి తీసుకెళ్లడం జరిగింది.